కొన్ని రకాల తరంగాల ప్రసారంలో యానకం అనేది మనకు ప్రధాన పాత్ర పోషిస్తుంది అని చెప్పేసి చెప్తాం. దీన్నే మనం మీడియం అనేటటువంటి పేరుతోటి చెప్తాం. సో మీడియం లేదా యానకం. సో ఒక కొత్త పదంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది కాబట్టి ఒకసారి దీనికి సంబంధించిన క్లారిటీ తీసుకొని నెక్స్ట్ మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో యానకం అంటే ఏంటి అంటే కణాలు కలిగినటువంటి ఏ పదార్థాన్నైనా సరే మనము యానకము అని చెప్పేసి అని చెప్పుకుంటాం. సో పార్టికల్స్ అనేటటువంటివి ఉండాల్సి వస్తుంది. ఈ కణాలకు ఇంకొక ధర్మం ఏంటి అంటే స్థితిస్థాపకత అనే ధర్మం ఉండాల్సి వస్తుంది. సో స్థితిస్థాపకత ధర్మం కలిగినటువంటి కణాలు కలిగినటువంటి ఏ పదార్థాన్నైనా మనము యానకంగా చెప్తాం. ఇక్కడ యానకం అనేది మనకు మూడు రకాలుగా కనిపిస్తుంది. ఘన, ద్రవ, వాయు స్థితులలో ఉండేటటువంటి యానకాలుగా వీటిని మనం చూస్తాం. సో ఇక్కడ ఈ యానకాల యొక్క పాత్ర తరంగం ప్రసారమయ్యేటటువంటి సందర్భంలో ఏ విధంగా ఉంటుంది అనేది మనకు ఈ బేసిక్స్ థింగ్స్లో ఒక కీలకమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. ఏంటి అంటే ఈ రకమైన తరంగ ప్రసారంలో కొన్నిసార్లు యానకపు కణాల యాంత్రిక చలనాల సహాయంతో, అంటే అవి మెకానికల్గా మోషన్లో ఉంటుంది, ఈ మోషన్ ఆధారంగా అంటే చలనం ఆధారంగా శక్తి ప్రసారం అనేది జరుగుతూ ఉంది. మరికొన్నిసార్లు కణాల యాంత్రిక చలనంతో నిమిత్తం లేకుండా శక్తి ముందుకు తీసుకొని పోయేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే తరంగం ప్రసారం అయ్యేటటువంటి సందర్భంలో కొన్నిసార్లు ఈ కణాలనేవి చలనానికి లోబడి ఆ శక్తిని మోసుకొని పోతాయని చెప్పేసి అంటున్నాం. కొన్నిసార్లు దానితో నిమిత్తం లేకుండా శక్తి ప్రసారం జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకుంటున్నాం.